అందరికీ నమస్కారం. ఏమి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారు, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఇద్దరు కొట్టుకుంటే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల కక్షల వాళ్ళ పర్సనల్ గొడవల వల్ల వాళ్ళు కొట్టుకొని వాళ్ళు హత్యలు చేసుకుంటే మీరు తెలుగుదేశం పార్టీ మీద రుద్ది ఇప్పుడు హఠాత్తుగా ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి పరిపాలన కావాలా అని చెప్పి ధర్నా అడగడం ఎంతవరకు న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను సూటిగా నేను ప్రశ్నిస్తూ, మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దాడి చేసినప్పుడు మీరు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు? మరి శ్రీ నారా లోకేష్ అన్న గారు పాదయాత్ర చేస్తుంటే ఆయనను అడ్డుకున్నప్పుడు రాష్ట్రపతి పరిపాలన ఎందుకు మీరు అడగలేదు? శ్రీ పవన్ కళ్యాణ్ అన్న గారు ప్రజల కోసం కష్టపడుతున్నప్పుడు ఆయన బయటకు వచ్చినప్పుడు ఆయన ఆపినప్పుడు మీరు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు? బీజేపీ నాయకులు రాష్ట్రం కోసం పోరాడినప్పుడు వాళ్ళు బీజేపీ నాయకుల కోసం మీరు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు? అదేవిధంగా మా అక్కని ఎందుకు వేధించినావు అనే ఎందుకు వేధించినావు అని అడిగినందుకు అమర్నాథ్ గౌడ్ మీద పెట్రోల్ పోసి కిరాతకంగా చంపినప్పుడు మీరు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు? అదేవిధంగా కడప జిల్లాలో నందం సుబ్బయ్యను హత్య చేసినప్పుడు మీరు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు? అదేవిధంగా డాక్టర్ సుధాకర్ను అతి కిరాతకంగా కాళ్ళు చేతులు కట్టి విశాఖపట్నం నడి బోర్డు మీద ఇష్టానుసారంగా వ్యవహరించినప్పుడు మీరు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు? రౌడీయిజం, గూండాయిజం చేసినప్పుడు మీ కార్యకర్తలు ఇష్టానుసారం చేసినప్పుడు ఎందుకు మీరు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు? అదేవిధంగా అనసూయమ్మ అనేటువంటి ఒక వృద్ధురాల మీద ట్రాక్టర్ని తొక్కించి ఆయన చంపినప్పుడు ఆమెను చంపినప్పుడు మీరు ఎందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు? అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబు, మీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు అనేటువంటి వ్యక్తి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకంగా చంపి శవాన్ని డోర్ డెలివరీ చేసినప్పుడు మీరెందుకు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు? అదేవిధంగా నంద్యాలలో మీ పోలీసుల వల్ల, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవహరించినటువంటి పోలీసుల వల్ల అబ్దుల్ సలాం అనేటువంటి ఒక వ్యక్తి అన్యాయంగా ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు ఢిల్లీకి వెళ్ళి మీరు అప్పుడు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు అని చెప్పి నేను సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా అమరావతి మహిళలు అమరావతి కోసం కష్టపడినప్పుడు అమరావతి మహిళలను బూట్ కాలుతో తన్నప్పుడు, లాఠీలతో తన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అమరావతికి వెళ్ళి ఎందుకు మీరు రాష్ట్రపతి పరిపాలన అడగలేదు అని చెప్పి నేను సూటిగా నేను ప్రశ్నిస్తూ ఇష్టానుసారంగా వ్యవహరించదని చెప్పి కళ్యాణ్ దుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ ఆధ్వర్యంలో సూటిగా జగన్మోహన్ ప్రశ్నిస్తూ ముగించుకుంటున్నాను.